హాయ్, హలో, నమస్తే. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష్య సంఖ్య నిపుణులు, మహాగౌరి ఉపాసకులు దింటకుర్తి మురళీకృష్ణ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్తే అమ్మ, హరి ఓం శివ.
గురుగారు, పితృపక్షాలు అలాగే మహాలయ పక్షాలు అని అంటూ ఉంటారు. అసలు పితృపక్షాలు మనం ఏ విధంగా పాటించాలి అంటారు? అందులో మనం చేయవలసిన పాత్ర ఎంతవరకు ఉంది?
మహాలయ పక్షాలు మనకి సనాతన హిందూ ధర్మంలో మహా అనే పదం వచ్చింది అద్భుతమైన మూడు పండుగలకి. ఏమేంటి అవి? మహార్నవమి అంటే విజయదశమి ముందు రోజు వచ్చేది మహార్నవమి. ఆ తర్వాత మహాశివరాత్రి, మూడోది మహాలయము అంటే మహాలయ పక్షాలు. అంటే హిందూ ధర్మంలో చాలా అద్భుతమైన పండుగ ఇది. ఎందుకు మరి ఇంత ప్రాముఖ్యత ఇచ్చారు అని చూసినప్పుడు మనం పితృదేవతలు అంటే ఊర్ధ్వహేడు లోకాలు, అధోహేడు లోకాలు, పద్నాలుగు లోకాల్లో ఒక లోకాన్ని పరిపాలించే వాళ్ళు పితృదేవతలు. అంటే మనం ఈ ఆత్మ, మనం మరణించిన తర్వాత ఈ ఆత్మ నెక్స్ట్ జన్మ ఏ విధంగా ఉండాలని డిసైడ్ చేసే ఫ్యాక్టర్ పితృ పితృదేవతల యొక్క లోకం, పితృలోకం. ఇక్కడ చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు. అంటే పితృదేవతలు అనగానే మన పూర్వీకులు అనుకుంటారు. కాదు. ఓకే, పితృదేవతలు అనేది ఒక లోకం. ముప్పై మూడు గణాలు, దేవగణాల్లో ముప్పై మూడు గణాలు కూడా ఈ యొక్క పితృదేవతల్ని ఆరాధిస్తాయి. అంటే వాళ్ళకు కూడా చాలా విధి విధానాలు ఉంటాయి. అంటే దేవతల్ని ఆరాధన చేయకపోయినా, దేవతలు అంటే అగ్నిదేవుడు, ఇట్లా మన చాలా దేవతలు ఉంటారు కదా, వాయుదేవుడు, ఇట్లా వరుణదేవుడు, ఇట్లా చాలామంది దేవతలు ఉంటారు కదా, వాళ్ళని ఆరాధించకపోయినా పర్వాలేదేమో కానీ పితృదేవతలను మాత్రం ఆరాధించకపోతే అవి పితృశాపాల కింద కింద పరిణమిస్తాయని చెప్పి శాస్త్రం చెప్తుంది. అలా అని చెప్పి దేవతల యొక్క ఆరాధన వదిలేయమని ఎక్కడా చెప్పట్లేదు. బట్ పితృదేవత ఆరాధన చాలా ముఖ్యం అని చెప్తున్నా. మరి మరి చాలామందికి వాళ్ళ యొక్క తల్లిదండ్రులు చనిపోయిన రోజు ఆ తిథి ఏదైతే తిథి ఉందో ఆ తిథి రోజు శ్రాద్ధ కర్మలు నిర్వర్తించడం, ఓకే, అలాగే తర్పణాలు వదలటం, ఇవన్నీ కూడా శాస్త్రోక్తంగా చేయడం అనేది విధి విధానంగా పెట్టుకుంటారు. అటువంటి వాళ్ళకి చాలా వాళ్ళ యొక్క వంశవృద్ధి అన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. కొంతమందికి వాళ్ళు చనిపోయిన తిథి మాత్రమే తెలిసి ఉంటుంది. ప్లస్ ఆ ప్రతి ఇయర్ కూడా ఆ మాసంలో ఆ తిథి రోజు చెయ్యరు వాళ్ళు. అటువంటి వాళ్ళకి ఒక వెసులుబాటుగా అంటే ఈ మహాలయ పక్షాల్లో, అంటే సపోజ్ శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో పంచమి రోజు చనిపోయాడు అనుకుందాం, వాళ్ళ తల్లిదండ్రులు ఎవరో ఒకళ్ళు, తండ్రి గారు చనిపోయారు అంటే మరి ఈ పదిహేను రోజుల్లో వచ్చే పంచమి రోజు శ్రాద్ధ కర్మ నిర్వర్తించదు నిర్వర్తించవచ్చు.
అసలు ఈ వెసులుబాటు ఎలా వచ్చింది అని మనం చూసినప్పుడు పురాణాల్లో కర్ణుడు మరణం తర్వాత మరి యుద్ధంలో వీరమరణం పొందాడు, స్వర్గానికి వెళ్ళాడు. స్వర్గానికి వెళ్ళినప్పుడు అక్కడ ఆయన యొక్క అన్నపానీయాలు పెడుతుంటే ఆయన ఏది ముట్టుకున్నా కానీ బంగారం వజ్రాలుగా మారిపోతున్నాయి. ఇదేంటి అని అడిగాడంట. అప్పుడు యమధర్మరాజు చెప్పాడంట చాలా క్లియర్గా, నువ్వు బతికుండంగా ఏనాడు కూడా అన్నపానీయాలు ఎవరికి దానం చేయలేదు కాబట్టి నీకు అన్నపానీయాలు లేవు, రావట్లేదు అని చెప్పారంట.
ఓకే, అంటే అన్నపానీయాలు తప్ప గొప్ప గొప్ప దానాలన్నీ చేశారు.
చాలా అద్భుతమైన దానాలు ఇచ్చాడు. మరి దానక దాన వీర శూర కర్ణుడు కదా.
అవును.
ఓకే, మరి కర్ణుడి యొక్క దాన గుణంకి కృష్ణుడే మెచ్చు మెచ్చుకున్నాడు. అటువంటి వ్యక్తి అన్నాన్ని పానీయాల్ని మాత్రం దానం చేయలేదంట. ఆయనకి అవకాశం రాలేదంట. ఆయన చాలా బాధపడ్డాడు. అప్పుడు బాధపడి పర్మిషన్ తీసుకొని మళ్ళీ సశరీరంగా భూమి మీదకి వచ్చి పదిహేను రోజుల పాటు అన్న సంతర్పణ చేసి, అన్నదానాలు చేసి, జలదానాలు చేసి ఆయన మళ్ళీ తిరిగి వెళ్ళిన తర్వాత యమధర్మరాజుని కోరుకున్నాడంట. స్వామి, మరి నాలాగా చాలామంది తెలుసో తెలియకో చేసి ఉండొచ్చు కదా, అటువంటి వారికి ఈ పదిహేను రోజుల్లో ఎవరైనా సరే పితృదేవతలకి తర్పణాలు వదలటం, ఓకే, అలాగే వాళ్ళ యొక్క పిండ ప్రదానం చేయడం ద్వారా ఎటువంటి ప్రాబ్లం, ఉన్నతమైన స్థితి రావటము, ఓకే, అలాగే వాళ్ళ యొక్క వంశాభివృద్ధి జరగడము, ఇలా కావాలి, ఇలా ఇలా అనుగ్రహించమని కోరుకున్నాడంట. కోరుకున్నప్పుడు ఆయన తదాస్తున్నాడంట. అంటే ఇక్కడ మనం ఆ సంవత్సరం ప్రతి సంవత్సరం వాళ్ళ యొక్క తిథి రోజు శ్రాద్ధ కర్మలు నివర్తించినా నివర్తించకపోయినా మహాలయ పక్షాల్లో వచ్చే ఆ తిథి రోజు వాళ్ళ యొక్క శ్రాద్ధ కర్మలు నిర్వర్తించవచ్చు అని శాస్త్రం చెప్తుంది. మరి ఈ పదిహేను రోజుల్లో కూడా ఈ తిథులు అసలు ఏ తిథి కూడా మాకు తెలియదు అనేవాళ్ళు మహాలయ అమావాస్య రోజు యొక్క శ్రాద్ధ కర్మ వాటి యొక్క విధి విధానం నిర్వర్తించుకోవచ్చు.
చేయొచ్చు.
ఓకే, వాళ్ళకి ఏ విధంగా ఉందో ఆ ఆచారం ప్రకారం. ఓకే, పిండ ప్రదానం చేయొచ్చు, లేదా అంటే పొత్తర్లు దానం చేయొచ్చు, అంటే పొడి వస్తువుల్ని ఒక బ్రాహ్మణోత్తములకి ఎవరికన్నా ద్రవ్యంతో కలిపి ఇవ్వడం అనేది కూడా చేయొచ్చు. అట్లా రకరకాల విధి విధానాలు ఉన్నాయి. ఎవరి విధి విధానాలు బట్టి వాళ్ళు చేసుకోవచ్చు. ఇవి కూడా చేయకపోతే జాతకములు ఇవి పితృదోషాల కింద పరిణమిస్తాయని, వాళ్ళ యొక్క వంశానికి వంశనాశనం జరగడం అనేది జరుగుతుందని కూడా మనకి శాస్త్రంలో చాలా క్లియర్గా చెప్పబడింది. అంటే ఒక అద్భుతమైన మనం పర్వదినం కింద లెక్కేసుకోవాలి. యాక్చువల్గా మనం పండగల్ని చేసుకుంటాం అన్ని, అట్లాగే ఈ మహాలయ పక్షాలు ఓకే, లేదా అంటే ఆ తిథి తెలియపోతే మహాలయ అమావాస్యని చాలా అద్భుతమైన పర్వదినం కింద మనం చేసుకోవాలి.
ఓకే.
అంటే ఈరోజు మనం ఏది ఎటువంటి కార్యక్రమం చేసినా పితృదేవతలు సంతృప్తి చెందుతారని శాస్త్రం చెప్పబడింది. కాబట్టి మహాలయ అమావాస్య రోజు లేదా మహాలయ పక్షాల్లో తిథి తెలిసిన వాళ్ళు ఆ తిథి రోజు మీ పితృదేవతలకి అంటే మీ పితరులకి శ్రాద్ధ కర్మలు నిర్వర్తించడం ద్వారా అత్యున్నతమైన స్థితిగతులు పొందుతారు.
ఓకే.
దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. నేను ఎందుకని ఇది ఒక అద్భుతమైన పండగ అని చెప్తున్నానంటే అర్థం చేసుకోండి. ఓకే, మనకి మిగతా పండగల కన్నా ఇది ఒక అద్భుతమైన పండుగ.
అవును.
ఎందుకంటే ఇవాళ శ్రాద్ధ కర్మలు నిర్వర్తించే వాళ్ళు చాలా తగ్గిపోతున్నారు. ఇది చాలా ప్రాబ్లం. ఓకే, నువ్వు ఒక పండగ రోజు ఓ పూజ చేయకపోతే నీకు పెద్దగా వచ్చే ప్రాబ్లం ఏం లేదు. కానీ నీ పితృదేవతలకి మాత్రం వాళ్ళ తిథి రోజు వాళ్ళకి తిలతర్పణము శ్రాద్ధ కర్మ నిర్వర్తించకపోతే పితృదేవతలు ఘోషిస్తారు, అవి మీ వంశాన్ని పీడిస్తాయి. ఓకే, ఇది శాస్త్రంలో చాలా క్లియర్గా ఉంది.
ఓకే.
ఇది ప్రాక్టికల్గా కూడా ఎంతోమంది ఎంతోమంది జాతకాల్లో చాలా క్లియర్గా కనబడుతుంది. కాబట్టి మహాలయ పక్షాలు అనేవి చాలా ఇంపార్టెంట్ అని గ్రహించండి. ఓకే, వీటిని చక్కగా శ్రద్ధతో ఎవరైతే మీ పితృదేవతలు ఎవరైతే మీ పితరులు లేరో వాళ్ళందరూ కూడా పితృదేవతలు సంతృప్తి చెందేట్టుగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించండి.
ఓకే. ఓకే, చాలా సంతోషం గురుగారు. పితృపక్షాలు అలాగే మహాలయ పక్షాలు అంటే ఏంటో, దాని వెనుకున్న కథ ఏంటో, అది మనకి ఎలా వచ్చింది శాస్త్రంలోకి, ఇవన్నీ కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్తే నాన్న, హరి ఓం శివం.